శుభోదయం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాజ కాలాగ్నిరుద్రాజ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాజ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈనాటి విశేషం శివారాధన. సోమవారం నాడు శివారాధన చెయ్యాలి. అలాగే పునర్వసు నక్షత్రం ఉంది కాబట్టి రామచంద్రమూర్తిని కూడా Archana చెయ్యాలి. రావణాసురుడు అనబడేటటువంటి శక్తిని సంహరించిన పిమ్మట రావణుడెవరు? పౌలస్య కుమారుడు, బ్రహ్మకు మనుమడు, బ్రాహ్మణ వంశ సంజాతుడు. అటువంటి బ్రహ్మహత్యాపాతకాన్ని పోగొట్టుకోవాలి అంటే రాముడు ఏం చేయాలి? శివారాధన చెయ్యాలి. రామేశ్వరంలో రామచంద్రమూర్తి శివలింగ స్థాపన చేశాడు అని మనకు చరిత్రలు, స్థల పురాణాలు అనేకం చెబుతున్నాయి. ఏ దేవత చేత విగ్రహాధికారుల ప్రతిష్ఠ జరుగుతుందో ఆ విగ్రహాధికారులకు ఆయా స్థాపన చేసిన కర్తల వాళ్ళ పేర్లతో పిలవడం ఆచారం. ఇది సంప్రదాయం, ఇది ఆగమశాస్త్ర నియమం. రాముని చేత ప్రతిష్ఠ పొందినటువంటి విగ్రహం కాబట్టి ఆ విగ్రహాన్ని రామేశ్వరలింగము అన్నారు. ఎవరు స్థాపన చేస్తే వారి పేరుతో ఆ విగ్రహాన్ని పిలవాలి. అగస్త్య మహర్షి అగస్త్యేశ్వరాలయం, సోముడి చేత చంద్రుని చేత సోమలింగం, ఇలా పిలుస్తాం మనం ఆగమ సూత్రాలకు అనుగుణంగా. ఈరోజు పునర్వసు నక్షత్రం కూడా ఉన్న కారణం చేత రామకోటి రాయాలి అని ఎప్పటి నుంచో ఉందండి, వీలు కావడం లేదు అనుకునే వాళ్ళంతా ఈరోజు రామకోటి రాయడానికి శ్రీరామ అని అక్షర ప్రారంభం చేయవచ్చు, శ్రీకారం చుట్టవచ్చు. రెండవది సోమవారం కాబట్టి శివారాధన. శివుడిని ఈరోజు మనం అభిషేకం చేస్తే మన మనస్సు ప్రశాంతతను పొందుతుంది, కూర్చోగలుగుతుంది, హృదయ సంబంధిత వ్యాధులేవి దరిచేరవు. మనస్సు ప్రశాంతతో ఉన్న కారణం చేత, స్థిరచిత్తంతో ఉన్న కారణం చేత, సవ్యంగా ఆలోచించే బుద్ధితో ఉన్న కారణం చేత వాక్కు కూడా సహజాతంగా, స్వభావ సిద్ధంగా, లక్ష్య లక్షణ పురస్సరంగా, నిర్మాణబద్ధంగా వస్తుంది. కనుక ఇన్నింటికీ మూల కారణం ఏమిటి? శివారాధన. ఏమండోయ్, రుద్రాక్షమాల ధరించి, నుదుటన భస్మరేఖలు పెట్టుకొని, తెల్లని వస్త్రాన్ని ధరించి, పెదవులపై సదా చిరునవ్వులు చిందిస్తూ నమశివాయ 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 అనే పంచాక్షరిని సదా మనస్సులో జపం చేస్తూ ఎవరైనా ఉంటే అతడికంటే మించినటువంటి అదృష్టవంతుడు, ఆనందశీలి మరి ఒకరు లేరు అని చెప్పాలి. అంతకంటే ఆనందం గలవాడు మరి ఒకడు ఈ భూప్రపంచం మీద వెదికినా మనకి దొరకడు. ఏదున్నా కూడా అంతా శివుడు చూసుకుంటాడు, మనకెందుకులే. ఇంతటి స్థిరచిత్తం శివుడి వల్ల మాత్రమే మనకు కలుగుతుంది. కుమారుడు మరణిస్తాడు 16వ ఏట.
అని తెలిసినవాడు మృకండ మహర్షి. కుమారునకు పంచాక్షరి నామాన్ని మాత్రమే ఉపదేశం చేశాడు. వాడు మార్కండేయుడు. ఇంకేమీ రావు వాడికి ఓం నమ శివాయ అన్న పదం తప్పిస్తే. ఆ మార్కండేయుడికి తండ్రి గారు ఏం చెప్పారంటే, సదాశివనామస్మరణ, ఓం నమ శివ అన్న ఆయన శివాలయంలో బ్రతుకు, శివాలయంలో తిరుగు, శివాలయంలోనే జీవించు, ఎందుకంటే ఇంకేం అక్కర్లా. వాడికి 16వ ఏట వచ్చింది, యమభటులు వచ్చారు. శివాలయంలోనికి యమభటులు రాలేరు కాబట్టి వెళ్ళిపోయారు. యమధర్మరాజే స్వయంగా దిగి వచ్చాడు. ఈ మార్కండేయుడు శివాలయంలోనికి వెళ్ళాడు, శివలింగాన్ని కావలించుకున్నాడు, నమశివాయ అంటున్నాడు. యమధర్మరాజు యమపాశం విసరితే శివలింగానికి కూడా తాకుతుందే, తాకింది. శివుడు ఆగ్రహోదకుడే ప్రత్యక్షమయ్యాడు, యమధర్మరాజు నియంత్రించాడు, మార్కండేయునకు చిరంజీవి తత్వాన్ని అనుగ్రహించాడు. సదా సుఖీ భవ, సదా జీవించదవుగాక, ఎల్లప్పటికీ జీవంతో ఉండడవుగాక అని ఆశీర్వదించాడు. సప్త చిరంజీవులలో మార్కండేయుడు లేడే. అశ్వత్థామ, బలి, వ్యాస, హనుమాంశ, విభీషణ, కృప, పరశురామశ్చ సప్తైతే చిరజీవినః. మార్కండేయుడు లేడే. ఈ మార్కండేయుడు చిరంజీవిత్వాన్ని తండ్రి అనుగ్రహం చేత, ఇంకా ఏ సాధన లేదు, శివుడి అనుగ్రహం చేత పొందగలిగాడు. ఇక్కడ శివుడే అనుగ్రహించాడు కాబట్టి ఎవరినైనా మనం ఆశీర్వదించాలి అంటే మార్కండేయ అనుగ్రహ ప్రసాదేన అనయోర్ దంపత్యో శాశ్వత అన్యోన్యం ప్రీతిరస్తు అని ఆశీర్వాదం చేస్తాం. ఎవరినైనా దంపతులను మనం ఆశీర్వదించాలి అంటే మార్కండేయ అనుగ్రహ ప్రసాదేన ఈ శిశువుకు శతమానం భవతి. ఇంకెవరినైనా ఆశీర్వాదం చేస్తే శతమానం 100 ఏళ్లే అని చెబుతాం. ఏ ఆ తర్వాత బ్రతకూడదా? మార్కండేయుడి అనుగ్రహం ఉంటే భావనలు మిగులుతాయి. అనయోర్ దంపత్యోహో, అక్కడ మాత్రమే మనం మార్కండేయ శబ్దాన్ని వినియోగిస్తాం. కనుక శివారాధన చేద్దాం. శివానుగ్రహంతో శాశ్వతమైనటువంటి స్థిరచిత్తము బుద్ధి కలిగి లోకాల క్షేమాన్ని కోరుతూ మనము ఆనందంగా ఉందాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.